చేసి వార్నింగ్ ఇచ్చిపోయినరట. నేనేమంటున్నా అంటే ఆరో తారీఖు లోపల వచ్చి మళ్ళీ ఇల్లు గులగొట్టాలంటే ఆరో తారీఖు లోపల మనకు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వమని అడుగుతున్నా నేను, అంతేనా? అడగండి అమ్మా, అట్లనే అడుగుదామా? సమ్మతమేనా మీకు? నేనేమంటున్నా అంటే ఒకవేళ డబుల్ బెడ్రూమ్ ఇస్తే మనకు కూడా పర్మనెంట్ ఒక ఇల్లు ఉంటది, సేఫ్టీ ఉంటది, అందరికి సొల్యూషన్ ఉంటది. సో అందుకోసం నేనేమంటున్నా అంటే ఆరో తారీఖు లోపల మన వివరాలన్నీ మన మారన్ ఉన్నాడు, సంధ్యక్క ఉన్నది, తీసుకొని వస్తే ఒకరోజు మనందరం ప్రజాపాలన పోదాం, పోయి ముఖ్యమంత్రి గారి దగ్గర కూర్చుందాం. ఆడనే ఇస్తారా సస్తారా? ఎందుకంటే మనకి రోజు రోజు దినదిన ఆయుష్ ప్రాణ ప్రాణగండం అన్నట్టు, అది నూరేళ్ళ ఆయుష్ దినదిన గండం అన్నట్టు ఉన్నది పరిస్థితి. ఇక్కడ గుడిసేసుకొని ఉన్నా కూడా వచ్చి ఎప్పుడో ఒకసారి మళ్ళీ ఈ రుబాబు, మళ్ళీ వాళ్ళు వచ్చుడు వీళ్ళు వచ్చుడు, మనిషికొకరు వచ్చుడు, బెదిరించుడు, ఇలా అధికారుల అవినీతి ఉంది, నాయకులది ఉంది, అందరిది ఉంది కథ తెలుసు. కానీ అన్ని బయట చెప్పలేం, ప్రతి ఒక్క ముచ్చట తెలుసు. అందుకే నేనేమంటున్నా అంటే సమస్య కాదు, పరిష్కారం కావాలి. పరిష్కారం ఏంది అని అంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావాలి. నేనేమంటున్నా అంటే మీ అందరి తరఫున ఖచ్చితంగా మనోళ్ళు రెండు వందల మంది ఉంటారా, నూట యాభై మంది ఉంటారా, ఎంతమంది ఉండని, వీళ్ళు ఎక్కడైతే ఇల్లు గులగొడతామంటారో వాళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్ కావాలి. అదొక్కటే నినాదం, వేరే ఏం లేదు. ఇక దానికోసం మీతోని నేను నడుస్తా, మీరు అనుకుంటే ఈజీగా వస్తుంది ఇంకా. కాబట్టి కొంచెం వివరాలు తీసుకుందాం, పోయి అక్కడనే కూర్చుందాం. ఇక అక్కడ ప్రజాపాలన సీఎం గారు ఉంటారట, అన్నే కూర్చుందాం. కూర్చొని ఇచ్చేదాకా కదలేదు లేదు. ఏమంటారు? జై తెలంగాణ, జై తెలంగాణ.
నవీన్ నవీన్ నవీన్.